అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రథ సప్తమి హిందూ సంస్కృతిలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన పర్వదినం. ఇది మాఘశుద్ధ సప్తమి రోజున జరుపుకుంటారు. ఈ పర్వదినాన్ని సూర్య భగవానునికి అంకితం చేయబడిన పవిత్ర దినంగా పరిగణిస్తారు. ఒకప్పుడు కాశీరాజు అయిన బ్రహ్మదత్తుడు అనే మహానుభావునికి కుమారుడిగా రతిత అనే రాజకుమారుడు జన్మించాడు. కానీ అతను జన్మతః దౌర్భాగ్యంతో కుష్ఠురోగిగా బాధపడేవాడు. రాజు ఎన్నో దగ్గర్ల వైద్యం చేయించినా ఎలాంటి మార్పు రాలేదు. ఒకరోజు వశిష్ఠ మహర్షి రాజు వద్దకు వచ్చి రాజకుమారుడికి మాఘశుద్ధ సప్తమి నాడు సూర్యుని ఉపాసన చేయమని ఉపదేశించాడు. మహర్షి చెప్పినట్లు రథితుడు తపస్సు చేసి నదిలో స్నానం చేసి సూర్య భగవానునికి అర్చనలు చేశాడు. ఆ విధంగా రథసప్తమి రోజున సూర్య భగవానుణ్ణి ఆరాధించగా అతని కుష్ఠురోగం పోయి సంపూర్ణ ఆరోగ్యవంతుడయ్యాడు. రథసప్తమి ప్రాముఖ్యత. ఈ రోజున సూర్య భగవానుడు తన రథాన్ని ఉత్తరాయణ మార్గంలో వేగంగా ముందుకు తీసుకెళ్తాడు. రథసప్తమి రోజున పవిత్రమైన నదుల్లో పుణ్య స్నానానికి విశేష ప్రాధాన్యత ఉంది. ఈరోజు ఏదైనా ప్రవహించే నదిలో సూర్యోదయానికి ముందే స్నానం చేయడం వల్ల శుభ ఫలితాలు లభిస్తాయి. ఒకవేళ నదికి వెళ్ళడం వీలు కాకపోతే ఇంట్లో ఉన్న నీటిలో నదీ జలాన్ని కొంచెం కలుపుకొని స్నానం చేయాలి. అనంతరం ఆదిత్య హృదయ స్తోత్రం, గజేంద్ర మోక్షాన్ని పఠించాలి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వ రంగాల్లో మీకు ప్రయోజనాలు చేకూరడంతో పాటు ఆర్థిక పరంగా మంచి లాభాలొస్తాయి. మీకు ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. రథసప్తమి రోజున సూర్య నమస్కారాలు చేయడం, గోపూజ చేయడం అత్యంత పుణ్యప్రదమైనవి. ఈరోజు సూర్యునికి అష్టగంధాలతో అర్చన, అలాగే చక్కెర పొంగలి, గోధుమ ప్రసాదం నివేదన చేస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని విశ్వాసం. రథ సప్తమి రోజున సూర్య భగవానుడికి పూజ చేసి ఒక రాగి పాత్రతో నీటిని నింపి ఎర్రని పుష్పాన్ని ఉంచి ఆపై సూర్యునికి అర్ఘ్యం సమర్పించాలి. ఇలా చేయడం వల్ల మీకు అదృష్టం పెరుగుతుంది. అంతేకాదు కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. మీరు శత్రువులపై విజయం సాధించే అవకాశం ఉంటుంది. శక్తి సామర్థ్యాల మేరకు సూర్యుని రథాన్ని తయారు చేయించి దాన ధర్మాలు చేయాలి. ఇలా చేయడం వల్ల డబ్బు సంబంధిత కష్టాలన్నీ తొలగిపోతాయి.
రథ సప్తమి రోజు సూర్య భగవాన్ని ప్రార్థించడం వలన ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి, ధనధాన్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, అన్నపుష్టి, సంతాన సంపత్తి, కోరికలు నెరవేరుతాయి. ఈ పవిత్రమైన రథ సప్తమి రోజున సూర్య భగవానుణ్ణి ప్రార్థించి అనుగ్రహం పొందుదాం. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.